నమస్కారం అందరూ బాగుండాలి అందులో మీరుండాలి మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి నేనుండాలి నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి ఈ సమాజం ఉండాలి ఈ ప్రపంచం ఉండాలి చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నిత్యం నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్నాం మమ్మల్ని మా యూట్యూబ్ ఛానల్ని మనసారా సబ్స్క్రైబ్ చేసి బంధుమిత్రులకి షేర్ చేసి వారితోటి కూడా సబ్స్క్రైబ్ చేయించి మమ్మల్ని హృదయపూర్వకంగా ఆశీర్వదించండి షర్మి లక్క మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ శాసనసభలో జీరో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జీరో చాలా వెస్ట్ బెంగాల్లో అక్కడొకటి అక్కడొకటి హర్యానాలో అక్కడొకటి అక్కడొకటి నాగాలాండ్ త్రిపుర మేఘాలయ అరుణాచల్ ప్రదేశ్ అడ్రస్ ఏ లేదు తమిళనాడులో డిఎంకేతో పొత్తులో ఉన్నది గనక ఓ అన్ని నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అట్లా వస్తూ ఉంటాయి ప్రత్యేక హోదా సాక్షాత్తు అప్పుడు ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రాష్ట్ర విభజన బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు వాగ్దానం చేసింది కాంగ్రెస్ ప్రధానమంత్రి ఆయన ఉండగా ఎందుకు ఇప్పించలేకపోయారు ఆ పార్టీలో చేరేవు కదా కాంగ్రెస్ పార్టీలో ప్రధాని మన్మోహన్ సింగ్ నిలదయ్యి రాహుల్ గాంధీ గారు అప్పుడు లోక్సభ సభ్యుడు సోనియా గాంధీ గారు లోక్సభ సభ్యురాలు వాళ్ళని నిలదయ్యి ఎందుకు ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డిని కాదు నిలదీయాల్సింది జగన్మోహన్ రెడ్డి కేంద్రం కోసం పోరాడాడు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడలా చంద్రబాబు నాయుడు ప్రత్యేక రాష్ట్రం కోసం మూడు సార్లు లేఖలు రాసి మహానాడులో తీర్మానాలు చేశారు ఆయన అడుగు ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదని చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నాడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు కేంద్ర ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్నాడు మోడీ గారితో ఆయన్నడుగు ఎందుకు తీసుకురాలేదని చంద్రబాబు నాయుడిని నిలదీయే రాహుల్ గాంధీని ఎందుకు తీసుకురాలేకపోయావు నువ్వు అని ప్రత్యేక హోదా కోసం రాజీనామా చేసినటువంటి పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరుగురు లోక్సభ సభ్యులు రాజీనామా చేశారు అది గుర్తుపెట్టుకో ఐదేళ్ల పాలనలో సీఎం జగన్ రాష్ట్రానికి చేసిందేమీ లేదని వైసీపీకి ఓటు వేస్తే డ్రైనేజీ లో వేసినట్లేనని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు ఏపీ జాయి యాత్ర నిర్వహించారు సీఎం జగన్ శిలా పలకాలను ఆవిష్కరిస్తూ ఆ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని శంకుస్థాపనల ప్రభుత్వంగా మార్చేశాడు ఆళ్లూరు నియోజకవర్గంలో నగర్ వేదవతి ప్రాజెక్టులు నిర్మిస్తానని హామీ ఇచ్చి విస్మరించారు మనకు ప్రత్యేక హోదాలో పదేళ్ల క్రితం వచ్చి ఉండాలి కానీ హోదా తీసుకురావడంలో జగన్ ఘోరంగా విఫలమై చేతులు ఎత్తేసాడు ఆయనకు కనీసం రాజధాని కట్టడమైనా చేతనైందా ప్రత్యేక హోదా వస్తే ఒక్కో నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వచ్చేవి ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలలో ఎన్నెన్ని పరిశ్రమలు ఉన్నాయో ఒక్కసారి చూసి వచ్చావా ప్రత్యేక హోదా అసలు ఎట్లా ఇస్తారు అన్నది కూడా తెలుసుకోశారు అక్క చుట్టుపక్కల శత్రు ఉండాలి సారవంతమైన భూమి ఉండకూడదు రాష్ట్రంలో కొండలు గొట్టలు ఉండాలి జీవనదులు ఉండకూడదు వర్షాభావం ఉండకూడదు అక్కడ ఇటువంటివన్నీ ఉంటేనే ప్రత్యేక హోదా ఇస్తారు గోదావరి తుంగభద్ర కృష్ణ జీవనదులు ఉన్నాయి రాష్ట్రానికి పచ్చటి పంట పొలాలు ఉన్నాయి రాష్ట్రానికి శత్రు దేశాలు పక్కన లేవు మనకి కనుక ప్రత్యేక హోదా ఎట్లా ఇస్తారు ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడుగు కడప స్టీల్ ఫ్యాక్టరీకి గతంలో వైఎస్ఆర్ శంకుస్థాపన చేశారు వైఎస్ఆర్ శంకుస్థాపన చేసిన తర్వాత పాపం ఆయన స్వర్గస్థులైపోయారు ఆయన తర్వాత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు రోసయ్య గారు వచ్చారు వాళ్ళందరూ కూడా చేశారు కదా మా ముఖ్యమంత్రులుగా వాళ్ళని అడుగమ్మా వాళ్ళు లేరు పాపం రోసయ్య గారు లేరు ఆయన అడగలేవు కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నారు రా మాజీ ముఖ్యమంత్రి ఆయన్ని అడుగమ్మా అదే మీ కడప జిల్లాలో ఉన్న రాజంపేట నుంచి పోటీ చేస్తున్నారు కదా లోక్సభకి ఆయన అడుగమ్మ బిజెపి మద్దతు ఇచ్చింది రాష్ట్ర విభజనకి ప్రత్యేక హోదాకి మద్దతు ఇచ్చింది ఆ బీజేపీ పార్టీని కూడా అడుగమ్మ నరేంద్ర మోడీ గారిని అడుగమ్మ అమిత్ షా గారిని అడుగమ్మ జేపీ నడ్డా గారిని అడుగమ్మ ప్రత్యేక హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తాడు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రత్యేక హోదా ఇవ్వలేడు ఆయన ఆయన ఒకసారి ప్రధానమంత్రిని చెయ్యమ్మా నువ్వు జగన్మోహన్ రెడ్డిని ప్రధానమంత్రిని చెయ్యి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే అప్పుడు అడుగు కానీ ఆయనకి రాష్ట్ర ప్రజలే ముఖ్యము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధానమంత్రి అయ్యే ఆలోచన ఆయనకి లేదు మీరు సాధారణంగా ఆయన ఇంటికి వెళ్ళారు చూసారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఆయన వాళ్ళ మనవడు చెప్పాట ప్రధానమంత్రి పదవి నువ్వు తీసుకోవద్దు ప్రధానమంత్రి పదవి తీసుకోలేదట చంద్రబాబు నాయుడు గారు అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల సేవ కోసమే ఉన్నారు ఆయన తెలుగు ప్రజల సేవ కోసమే ఉన్నారు ఎన్నిసార్లు పదే పదే శంకుస్థాపనలు చేస్తామంటూ విరుతుకుపడ్డారు ఇలాంటి పార్టీకి మళ్ళీ ఓటు వేసే కన్నా డ్రైనేజీలో వేయడం ఎంతో మేలు అని తెలిపారు డ్రైనేజీలో వేయడం ఎంతో మేలు అని తెలిపారు ఇది చాలా తప్పు ఎన్నికల నియమావళికి విరుద్ధం ఓటు వేయద్దని చెప్పే హక్కు మీకు లేదు షర్మిలక్క ఓటున డ్రైనేజీలో వేయండి అనే హక్కు మీకు లేదు కేంద్ర ఎన్నికల సంఘం మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశాలు డ్రైనేజ్ లో వేయండి ఓటు అని చెప్తున్నావు ఈవీఎంలు డ్రైనేజ్ లో ఉండవు పోలింగ్ కేంద్రాల్లో ఉంటాయి బటన్ అక్కడ నొక్కాలి డ్రైనేజ్ లో నొక్కితే చేతి నిండా డ్రైనేజ్ వాటర్ అందుకుని రోగాలు వస్తాయి ప్రజలకి నుటర్లకి అటువంటి సలహా ఎందుకమ్మా ఇస్తావు రైతు సంక్షేమానికి మూడు వందల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానని జగన్ చెప్పలేదా అని ప్రశ్నించారు ఆర్కే బిల్లు ఉన్నాయా రైతు భరోసా ఇస్తున్నాడు కదా మూడు వందల కోట్ల కంటే ఎక్కువే ఇచ్చాడు ఆయన వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు రైతు భరోసా కింద జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ప్రజల చేతికి చెప్ప మాత్రమే మిగిలిందన్నారు చెప్ప మిగిలిందా చెప్పలేదే చాలా హ్యాపీగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి చాలా హ్యాపీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అవుతుందని చెప్పారు ఎన్నికల్లో ఎవ్వరు డబ్బులు ఇచ్చినా తీసుకోవాలని అవి మీ దగ్గర నుంచి లాక్కున్నవేనని వివరించారు ఇది కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నియమ నియమావళికి విరుద్ధము డబ్బులు ఇస్తే తీసుకోమని చెప్పడం కూడా ఎన్నికల నియమావళి వాళ్ళకి విరుద్ధం షర్మిలక్క తప్పు అటువంటివి మాట్లాడక అమ్మా షర్మిలక్క ఓటు మాత్రం ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి వేసి గెలిపించాలని ప్రజలకు షర్మిల విజ్ఞప్తి చేశారు ఓకే కాంగ్రెస్ ఓటు ఏంటి అని అడుగమ్మ డ్రైనేజ్ వేసి వేయమన్నారు చూసి అది చాలా తప్పు పొరపాటు అలా అనకూడదు తమర పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో ఎన్ని సీట్లు వస్తాయమ్మా అసలు పోటీ చేస్తున్న సీట్లు ఎన్ని గెలిచే సీట్లు ఎన్ని సొంత రాష్ట్రంలో పోటీ చేయలేని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారు కేరళలో వైనాడులో పోటీ చేస్తున్నాడు ఆయన ఉత్తరప్రదేశ్ సొంత రాష్ట్రం నుంచి పారిపోయి కేరళకు వచ్చేసాడు ఉత్తరాది రాష్ట్రం నుంచి దక్షిణాది రాష్ట్రానికి వచ్చి పోటీ చేస్తున్నాడు గంగా నది ఒడ్డు నుంచి అరేబియా మహాసముద్రం ఒడ్డుకు వచ్చాడు ఆయన కాంగ్రెస్ని అలా తరిమేశారు గంగా నది ఒడ్డు నుంచి అరేబియా సంవత్సరం దాకా తరిపేశారు ఆ పార్టీ తరఫున మీరు ప్రచారం చేసుకోండి మీకు హక్కు ఉంది సరేనమ్మా కొంచెం ఆలోచించి మాట్లాడండి అమ్మా ప్రత్యేక హోదా మేము మా పార్టీ తెస్తుంది కేంద్రం అధికారంలోకి వస్తే మా పార్టీ తెస్తుందని చెప్పి చెప్పమ్మా అరే రేరే రే ప్రత్యేక హోదా కోసం యువకులు విద్యార్థులు యువతి యువకులు అందరూ కూడా ఉద్యమం చేస్తే వాళ్ళందరినీ జైల్లో పెట్టిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు లాఠీ దెబ్బలు కొట్టించాడు వాళ్ళందరినీ ఆయన్ని నిలదీయేందుకక్క నువ్వు ఆయన కూడా చేశారు లెక్క ప్రత్యేక హోదా అంటే ఎందుకు లాఠీలతోటి కొట్టించావు ఎందుకు జైల్లో పెడతానన్నావు చంద్రబాబు నాయుడు గారు అని ఆయన్ని విమర్శించక్క ప్రత్యేక హోదా నేను తీసుకొచ్చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పలా సాక్షాత్తు ప్రధాన గారి ముందే విశాఖపట్నం బహిరంగ సభలో కావచ్చు ఆయన్ని కలిసినప్పుడల్లా కూడా ప్రతి లేఖలో కూడా ప్రత్యేక హోదా అంశాన్ని లేవనెత్తారా లేదా అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్టం కింద ప్రధానమంత్రి కార్యాలయం నుంచి అడిగి తీసుకొచ్చారు లక్క ఓకే చంద్రబాబు నాయుడు గారు లాగా అసత్య ఆరోపణలు అసంబద్ధ ఆరోపణలు చేయి శర్మ జై హింద్